హాయ్ ఫ్రెండ్స్, ఇవేంటో తెలుసా? బోడగాకరకాయ అంటారు, కొన్ని చోట్ల ఆకాకరకాయ అంటారు. ఇవైతే బోడగాకరకాయలండి. ఇవి సీజన్లో మాత్రమే దొరుకుతాయి. ఇవైతే మందు లేని కాయలండి. వీటి రేట్ వచ్చేసి నాలుగు వందలకి కేజీ అండి. ఇవైతే హాఫ్ కేజీ రెండు వందలు పెట్టి తీసుకొచ్చాడు. ఇప్పుడైతే నేను వీటిని కట్ చేస్తున్నా. కొంచెం గింజలా ఉన్నాయైతే తీసేస్తున్నా, మిగతా అయితే గూజు ఉంచేసి కట్ చేస్తున్నా. చూడండి, ఇప్పుడు నేను వీటిని కట్ చేస్తా. ఎలా కట్ చేస్తానో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇదిగో కొన్ని కట్ చేశాను, ఇంకా కూడా ఇప్పుడు కట్ చేస్తా చూడండి. ఇదిగో కొడలు అయితే ఇలా పెట్టేసి ఇది కర్రీ ఎలా వండుతానో మీకు వీడియో రూపంలో చూపెడతాను. ఇలా గింజలు ఇలా ఉంటాయి కదా, వీటిని అయితే కట్ చేయాలి. ఇదిగో ఇలా తీసేస్తున్నా నేను చూడండి. గింజలు ఇవి గట్టిగా ఉన్న గింజలు తీయకుంటే కొంతమంది అయితే ఇలా కూడా వేస్తారు, కానీ పండ్లకి తాకితే ఏమవుతుంది అంటే కటకట అంటది. ఇది బుడగకాయ అయితే అన్ని రోగాలకి నివారణ లాగా కూడా చెప్తా ఉంటారు, ఎందుకంటే ఈ సీజన్లో దొరుకుతుంది కాబట్టి. ఓకేనా, ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్.
బాయ్ మరి, బాయ్ బాయ్.
ఆనియన్స్ ఆనియన్స్ కొంచెం వేగాలి. వేగినాక మిర్చి వేద్దాం, ఎందుకంటే మిర్చి త్వరగా వేగుతాయి కదా. ఇప్పుడైతే కరివేపాకు కూడా వేస్తున్నా చూడండి. ఆనియన్ అయితే ఆనియన్ కూడా త్వరగానే వేగుతుంది, కట్ చేసిన దాన్ని బట్టి ఉంటుంది. కొంతమంది లావుగా కట్ చేస్తారు కాబట్టి లేట్గా వేగుతాయి. ఇప్పుడు చూడండి, ఇప్పుడైతే కొంచెం వేగినాయి కదా. ఇప్పుడు మిర్చి కూడా వేస్తున్నా. ఇదిగో మిర్చి కూడా వేసేసాను. మిర్చి కొంచెం వేయగానే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇప్పుడైతే అల్లం వేస్తున్నా. అల్లం అయితే పచ్చివాసన పోయే వరకు వేయించాలి. ఆల్రెడీ ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. కొంచెం లైట్గా కొత్తిమీర కూడా వేస్తున్నా. పచ్చివాసన పోయే వరకు అయితే వేయించాలి చూడండి. మీరు కూడా ఇలా చేయండి ఫ్రెండ్స్, కర్రీ అయితే చాలా టేస్టీగా బాగుంటుంది. ఇప్పుడు అల్లం పచ్చివాసన పోయింది, పసుపు అయితే వేస్తున్నా. పసుపు అయితే వేసాను కదా, ఒక్కసారి మిక్సీ వేస్తున్నా చూడండి. ఇప్పుడు ఈ బోడగాకరకాయలు లేదా ఆకాకరకాయలు అని కూడా అంటారు. ఇప్పుడైతే వేస్తున్నా నేను చూడండి.
చూసారు కదా, నేను మగ్గింది. ఇంకొక ఐదు నిమిషాలు మళ్ళీ మూత పెడతాను. ఆ తర్వాత కారము అవైతే వేస్తాను. చూడండి, ఇలా అయింది కదా. ఇప్పుడైతే మన రుచికి తగినంత కారం నేనైతే మా రుచికి సరిపడా వేస్తున్నా. అలాగే ఉప్పు కూడా వేస్తాను. చూడండి, ఇది కొంచెం మగ్గాలి. మగ్గినాక దీన్ని ఒకసారి మిక్సీ వేసి చూసారు కదా, ఒక ఐదు నిమిషాలు మగ్గిస్తున్నా. ఎందుకంటే ఇలా మగ్గితే మళ్ళీ చింతపండు రసం వేయచ్చు. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నా. కారం కొంచెం ఉడకాలి, అందుకే మూత పెట్టేస్తున్నా. చూడండి, చింతపండు రసం అయితే వేస్తున్నా. నేనైతే జల్లడాతో పోస్తున్నా, ఎందుకంటే దీని బిబ్బిరి ఏమైనా పడకుండా ఉంటుందని ఇలా జల్లెడ పెట్టి పోస్తున్నా. చూసారు కదా, ఇంకొంచెం పోయాలి. దాన్ని ప్రిపేర్ చేస్తున్నా. మీరు కూడా ఇలాగే చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. మనం ఇష్టం, నువ్వులు లేకుంటే పల్లీలైనా పొట్టు తీసుకొని వేసుకోవచ్చు. ఇదిగో చూసారు కదా, ఇలా అయింది కదా. ఇప్పుడైతే
మమ్మీ చూడు.
పక్కకు పెట్టేసిన కొన్ని నీళ్ళు అయితే పోస్తున్నా, ఎందుకంటే పులుపు ఉంటుంది కదా అందుకని. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుతా. చూడండి, చూసారు కదా, ఇది ఒక పది నిమిషాలు మసలనివ్వాలి. ఇంకా ఒక పది నిమిషాలు మసలేలోపు నువ్వుల పొడి, మెంతి పొడి కూడా వేసేయచ్చు. ఇప్పుడు మూత పెట్టేసి ఒక పది నిమిషాలు మసలనిద్దాం. ఇదిగో చూడండి, ఆయిల్ అయితే పైకి వచ్చింది కదా, ఇంకా ముక్క అయితే ఉడుకుంటుంది. ఎందుకంటే మసాలా వేసినాక ఒక ఫైవ్ మినిట్స్ ఉడకాలి కాబట్టి నేనైతే ఆల్ మిక్స్డ్ మసాలా అంటే లవంగాలు, ఏలకులు, చెక్క, ధనియాలు అన్నీ వేసి వేసిన మసాలా అయితే వేస్తున్నా. దీన్ని ఇలా మూత పెట్టేసి మళ్ళీ ఇదిగో నువ్వులు, జీలకర్ర వేయించి ఇలా చిన్న రోట్లో అయితే దంచి పెట్టుకున్నా. ఈ పౌడర్ కూడా ఇప్పుడు వేస్తున్నా.
ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచేసి ఆ తర్వాత దించేస్తా. చూసారు కదా, ఇది చింతపండు కొంచెం గోల్డ్ కలర్లో ఉంది, అందుకే పులుపు కొంచెం మీకు తెల్లగా కనిపిస్తుంది స్నాప్లో అయితే, కానీ రియల్గా అయితే బాగుంది, చాలా బాగుంది. ఇంకా ఫైవ్ మినిట్స్ మూత పెట్టేస్తా. స్నాప్లో మొత్తం వైట్ లైన్స్. ఇప్పుడు కర్రీ ఎలా అయిందో చూసారు కదా, ఆయిల్ ఎలా పైకి వచ్చిందో. ఇప్పుడైతే అయిపోయినట్టు. ఇదిగో ఫైనల్గా కొత్తిమీర అయితే వేస్తున్నా. గుమగుమలాడే బోడగాకరకాయ కర్రీ రెడీ. కొంతమంది ఆకాకరకాయ అని కూడా అంటారు. మా సైడ్ అయితే ఎక్కువ బోడగాకరకాయ అంటారండి, ఆకాకరకాయ అనరు. కానీ చాలామంది అయితే ఆకాకరకాయ ఆకాకరకాయ అంటారు. ఓకేనా, ఇంకా కర్రీ అయితే బంద్ చేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, మరి మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ గంట కొట్టడం మాత్రం మరవకండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ మరి, బాయ్.